Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే నేనైతే మిల్లెట్స్ అండ్ రాగులు సజ్జలు తోటి అయితే పెసర్లతోటి అయితే నేనైతే రొట్టెలు అయితే చేస్తున్నాను అనమాట. చపాతీ చేస్తా కదా, చూడండి ఎంత బాగా వస్తుందని. అయితే చేతితో చేయడం ఫస్ట్ టైం, నాకే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. చేతితోటి చేస్తుంటే ఇంత బాగా వస్తుంది ఆ చేతితోటి, ఎందుకు ఎప్పుడు ఎందుకు ట్రై చేయలేదా అని అనిపించింది. అయితే ఎప్పుడు చేసినా నాకు అంత తిరగపోయేది, అట్లా ఇట్లా తిరుగుతుంది కదా అట్లా తిరగపోయేది. ఫస్ట్ టైం అయితే చాలా బాగా అనిపించింది, చేస్తుంటే ఇంకా చేయాలనిపించింది. చాలా పలసగా కూడా వచ్చింది అనమాట. ఎక్కువ నేను చపాతీ కోలతోటి చేస్తుంటా, ఇట్లా ఇస్తే అతుక్కపోతుంటుంది అని తిరగదని ఎక్కువ చపాతీ కోలతోటి చేస్తుంటా. ఈ ఫస్ట్ టైం అయితే ఇట్లా చేతితోటి చేయడం కూడా చాలా బాగా వచ్చింది అనమాట. చాలా హెల్తీకి అయితే చాలా మంచిది. ఎందుకంటే చపాతీ అయినా మనం ఆయిల్ పెట్టేస్తాము, దీనికైతే వితౌట్ ఆయిల్ అనమాట. మంచి వాటర్ పెడితే పూర్వకాలం అయితే ఎక్కువ శాతం అయితే ఈ జొన్న రొట్టెలు సజ్జలు ఇవే ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు, బియ్యం పిండితోటే చేసేటోళ్ళు కదా. ఇగో ఇలా చూడండి, ఇలా నేనైతే క్లాత్ పెట్టి అనాలి కానీ నేనైతే చేయి పెట్టి అంటున్నా, కొంచెం కొంచెం కలుతుంది అందుకని సరిగ్గా వస్తలేదు. కొంచెం మంచి క్లాత్ తీసుకొని అయితే కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా అంటే బాగుంటుంది అనమాట. ఇవైతే చాలా మంచి హెల్తీ ఫుడ్ అనమాట. ఎందుకంటే బియ్యం అసలు నేను యూజ్ చేయలేదు, బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక యూజ్ చేయొద్దు అన్నట్టుగా మేమైతే రాగులు చాలా ఉంటుంది, ఐరన్ ఉంటుంది కాబట్టి రాగులు అండ్ సజ్జలు కూడా చాలా మంచివి కదా. అండ్ రాగులు, సజ్జలు, పెసర్లు అండ్ ఇవైతే మిల్లెట్స్ ఇవన్నీ యూజ్ చేసి అయితే పిండి అయితే పట్టించుకొచ్చిన, చాలా బాగా వచ్చింది అనమాట. పిండి కూడా మంచిగా చపాతీలకి రొట్టెలు అయితే బాగా వచ్చినాయి అనమాట. మార్నింగ్ ఇప్పుడు ఆశీర్వాద్ పిండి కంటే గోధుమల కంటే ఇలా మనం మిల్లెట్స్ని అయితే రైస్ లెక్క వండుకొని తినొచ్చు. ఇలా కూడా పట్టిస్తే కూడా బాగానే ఉందన్నమాట. నేనైతే ఎక్కువ శాతం ఇలా పిండి అయితే పట్టించుకురాను, రొట్టెలు అయితే చెయ్యను. కాకపోతే ఎక్కువ నేనైతే దోశ చేస్తా, ఇడ్లీ చేస్తా, పునుగులు అట్లా ఆ టైప్స్ చేస్తాను అనమాట ఎక్కువ శాతం అయితే. అవన్నీ నానబెట్టి అన్ని రకాల మిల్లెట్స్, రాగులు, సజ్జలు అన్నీ చిరుధాన్యాలు అన్నీ నానబెట్టేస్తా. నానబెట్టేసి దోశలు చేస్తాను. మా పిల్లలు అయితే అట్లనే ఇష్టపడతారు అనమాట. ఫస్ట్ టైం ఇలా కూడా రొట్టెలు మంచిగానే ఉంటాయి అన్నమాట. ప్యూర్ జొన్నలు కూడా పట్టించుకొచ్చి కూడా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. బయటనైతే ఇప్పుడైతే మనకు జొన్న రొట్టెలు జొన్న రొట్టెలు అని అమ్ముతున్నారు కానీ ఆ ప్యూర్ ఏమి ఉండదు. ఎక్కువ శాతం ఏమో బియ్యం ఉంటే తక్కువ శాతం అయితే అండ్ జొన్నలు అయితే ఉంటాయి. అందుకని నేనైతే ఇలా అయితే ట్రై చేసిన అనమాట. చాలా బాగా వస్తున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. అయితే ఇందులో ఇక సాల్ట్ కూడా ఏమీ వేయలేదు, జస్ట్ వేడి నీళ్ళు వేసి కలిపి పెట్టిన అంతే. చాలా బాగా వచ్చినాయి అనమాట, నాకైతే నచ్చినాయి. చూడండి ఆల్మోస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిన్నా సరిపోతాయి అనమాట. హాట్ బ్యాగ్స్లో పెట్టుకుంటే ఇంకా వేడిగా ఉంటుంది. నేను మార్నింగ్ దోశ చేసాను అనమాట. వైట్ దోశ కావాలి, వైట్ దోశ అని ఎప్పుడు మిల్లెట్స్ తోటి అవిటితో చేస్తున్నా కదా పెసర్లతోటి. మా పాప ఇట్లా అడిగింది అనమాట. వాటి కాంబినేషన్ అయితే చిక్కుడుకాయ కర్రీ పెట్టుకుని అయితే మేమైతే ఈ రొట్టెలు అయితే తినేసినాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.